This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 126. Shopping మాల్లో ఎదురుపడ్డ అశ్విన్ ఆనంది మధ్య ఏం జరుగుతుంది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
ఆరాధనగా ఆనందిని కౌగిలించుకున్న అశ్విన్కి సడన్గా అంతా గుర్తొచ్చేసరికి ఆనంది మీద ద్వేషం కలుగుతూ ఒక్కసారిగా తనని విసిరిగా విడిపించుకొని వెనక్కి నెడతాడు. దాంతో ఆనంది వాళ్ళని చూసి సంతోషపడుతున్న గీత దగ్గరికి వచ్చి పడుతుంది. దాంతో గీత సంతోషం కూడా ఆవిరైపోతుంది. ఆ చర్యకి ఆనంది ఇంకా బాధపడుతూ, ఏంటి అమ్మా నన్ను అలా నెట్టేశావు అని అడుగుతుంది. నువ్వు చేసిన పనికి నెట్టేక నీకు గుడి కట్టి పూజించమంటావా అని కోపంగా అడుగుతాడు. గుడి కట్టాల్సిన అవసరం లేదు అమ్మా, నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తే చాలు అని అంటుంది ఏడుపు మొహంతో. అది జరగని పని అని చెప్పాను కదా, ఇంకా ఇంకా ఎందుకు అలా అడుగుతావు అంటూ సీరియస్ అవుతాడు. ప్లీజ్ అమ్మా, నువ్వు లేకుండా ఉండటం అంటే నాకది చాలా కష్టంగా ఉంది అని అంటుంది. గీత కూడా బాధపడుతూ, అవును సార్, ఈ పిచ్చిది మీకోసం అల్లాడిపోతుంది, కాస్త తన బాధని అర్థం చేసుకోండి అని అంటుంది. తను నన్ను అర్థం చేసుకుందా, నేను తన్ని అర్థం చేసుకోవడానికి అని అంటాడు అశ్విన్. నేను ఏది చేసినా మన రెండు కుటుంబాల మంచి కోసమే చేశాను అమ్మా అని అంటుంది. నువ్వు చేసింది రెండు కుటుంబాల మంచి కోసం కాదు, మా కుటుంబం చెడు కోసం అని అంటాడు. అలా మాట్లాడుకు అమ్మా, ఎంతైనా మనం మనం ఒక్కటిగా ఉండాలి. శివంగిని తీసుకువెళ్ళి ప్రేమించిన మా అన్నయ్యకి ఇవ్వకుండా ఎవరికో పరాయివాడికిచ్చి పెళ్లి చేయడం ఏంటి? నేను శివంగిని తప్పించేటప్పుడు నువ్వు ముందు నాతో కోపంగా ఉన్నా తర్వాత మర్చిపోయి నన్ను క్షమిస్తావేమో అనుకున్నాను, కానీ నన్ను ఇలా ఇంటి నుంచి బయటికి గెంటుతావని అసలు అనుకోలేదు అని కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది. ఎందుకు అనుకోలేదు? శిరీష పెళ్లి విషయంలో ఏదైనా తిక్క వేషాలు వేస్తే ఊరుకోనని నీకు ఆల్రెడీ వార్నింగ్ కూడా ఇచ్చాను ఆనంది. అయినా కూడా నా మాటను పెడచెవిన పెట్టి మీ మావయ్యకి మీ అన్నయ్యకి సపోర్ట్ చేస్తూ నా చెల్లెలి లైఫ్ని నాశనం చేశావు అని అంటాడు. నువ్వు వార్నింగ్ ఇచ్చినా నా మీద ప్రేమతో క్షమిస్తావని అనుకున్నానే అమ్మా. అయినా నేనేమీ శివంగి లైఫ్ని నాశనం చేయలేదు, వాళ్ళ పెళ్ళికి సపోర్ట్ చేసి తన లైఫ్ని బాగు చేశాను అని అంటుంది. ఇప్పటికి కూడా నువ్వు చేసింది తప్పు అనకుండా చేసిన తప్పుని ఇంకా సమర్థించుకుంటున్నావు. అయినా నీతో మాటలు అనవసరం, నన్ను వదిలేసి వెళ్ళిపో, నేను షాపింగ్ చేసుకోవాలి అని అంటాడు.
నేను వెళ్ళను, నీతో ఇంకొంచెంసేపు మాట్లాడతాను అని అంటుంది. వెళ్ళమని చెప్తున్నాను కదా, విసిగించకుండా వెళ్ళిపో అని కసురుతాడు. ప్లీజ్ అమ్మా అని రిక్వెస్ట్ చేస్తుంటే, నన్ను వదిలి నువ్వు వెళ్ళేలాగలేవు, నేనే వెళ్ళిపోతాను అని షాపింగ్ చేస్తున్న షర్ట్ చేతిలో ఉంటే దానిని అక్కడ వదిలేసి అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతుంటాడు. ఎంట్రన్స్ వరకు వచ్చి తనని బాధపెట్టి వెళ్తున్నందుకు మనసులో కుమిలిపోతూ వెనక్కి తిరిగి తన వైపు చూస్తాడు. తను కన్నీళ్లతో చూడటం చూసి తట్టుకోలేనట్టుగా బాధపడుతూ అక్కడి నుండి కష్టంగానే వెళ్ళిపోతాడు. అది చూసి ఆనంది ఇంకా ఏడుస్తుంటుంది. అనవసరంగా నిన్ను షాపింగ్కి తీసుకొచ్చానేమో ఆనంది అని అంటుంది గీత బాధపడుతూ. అదేమీ లేదు, షాపింగ్కి తీసుకొచ్చి మంచి పని చేశావు, ఇలా అయినా నా యమ్మ నేను చూసుకున్నాను అని అంటుంది. తన మాటలు విని గీత బాధపడుతూ చూస్తుంటే ఆనంది అక్కడ గ్లాస్ డోర్లో నుంచి అశ్విన్ కార్ ఎక్కడం చూస్తుంటుంది. ఆనంది చూసేవైపే గీత కూడా చూపు తిప్పి అటువైపు చూస్తుంటుంది. తిండి తిప్పలు లేకుండా అలా అవుతున్నావేంటి అని బామ్మ నువ్వు అందరూ నన్ను అంటున్నారు కదా, నా అమ్మ కూడా చూడు నేను దగ్గర లేకపోయేసరికి ఎలా అయిపోయాడో అని అంటుంది. ఆనంది మాటలు వింటూ గీత అశ్విని కాస్త పరీక్షగా చూసేసరికి నిజంగానే అశ్విన్ గడ్డం పెంచి కళ్ళు లోతుగా పోయి జీవం కోల్పోయినట్టుగా ఉంటాడు. ఒకరి మీద మరొకరికి ఇంత ప్రేమ ఉన్నా కూడా మీరు దూరం కావడం నిజంగానే బాధగా ఉంది ఆనంది అని అంటుంది గీత. మా మధ్య ఉన్న దూరం ఎన్నో రోజులు ఉండదులే, నా అమ్మ కూడా నన్ను చూడకుండా ఉండలేడు, త్వరలోనే నన్ను తీసుకెళ్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటుంది. అదే నమ్మకం మీద ధైర్యంగా ఉండు అంటుంది గీత నవ్వుతూ. ఆనంది ఆ క్షణం నవ్వుతూ అశ్విన్ వదిలేసిన షర్టు వైపు చూసి, వావ్, మా అమ్మకి ఈ షర్టు చాలా బాగుంటుంది, మా అమ్మ కూడా ఈ షర్టు సెలెక్ట్ చేసుకున్నాడట్టుంది అని చెప్పి ఆ షర్ట్ని ప్యాక్ చేయండి అంటూ అక్కడ ఉన్న సేల్స్ బాయ్కి చెప్తుంది. నన్ను వదులు చైతన్య, ఏంటిది అంటుంది శిరీష చైతన్య ఒడిలో నుంచి లేవటానికి ప్రయత్నిస్తూ. చైతన్య తన నడుం చుట్టూ వేసిన చేతుల్ని ఇంకాస్త బంధించి ఒడిలో కూర్చోబెట్టుకుంటూ, నేను నీకు ఊరికనే దొరికానని నా మీద ఆడిపోసుకుంటున్నావేంటి డాక్టరమ్మా? అసలు నేనేం చేశాను? నువ్వే కదా వచ్చి నా ఒడిలో పడింది అని అంటాడు చైతన్యం. వాళ్ళని అలా చూడలేక జితేంద్ర ఇక్కడ తల పట్టుకుంటాడు. అదే నాకు అర్థం కావడం లేదు, అసలు నీ ఒడిలో నేను ఎలా పడ్డాను అని అంటుంది చైతన్య ఒడిలో నుంచి విడిపించుకునే ప్రయత్నం మానేసి.
కాలు జారి నా ఒడిలో పడ్డావు. నా ఒడిలో నుంచి కింద పడకుండా సహాయంగా నీ నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాను. ఏంటో కలికాలం, మంచికి పోతే చెడు ఎదురవుతుందంటే ఇదేనేమో అని చాదస్తంగా మాట్లాడతాడు చైతన్య. నాకు చాలా మంచి పని చేసావు గాని ముందు నన్ను వదులు అని అంటుంది నడుం చుట్టూ గట్టిగా బిగించిన చైతన్య చేతుల్ని తొలగించే ప్రయత్నం చేస్తూ. ఎలాగో పడ్డావు కదా పెళ్ళంగారు, ఇంకాసేపు ఉండొచ్చు కదా అని అంటాడు తన నడుము మీద వేసిన చేతుల్ని ఇంకాస్త బిగిస్తూ. మిస్టర్, ఇది హాస్పిటల్, పెళ్ళాం బెల్లాం అంటూ మాట్లాడితే ఊరుకోను అంటూ ఆవేశంగా తన నడుం చుట్టూ ఉన్న చైతన్య చేతుల్ని వదిలించుకుని లేచి నిలబడుతుంది. అది అలా అను శిరీష అని అనుకుంటా జితేంద్ర. చైతన్య కూడా లేచి, ఎంత నువ్వు డాక్టర్ అయినా నా పెళ్ళాన్ని కాకుండా పోవు కదా అని అంటాడు. ఆ మాటే అనొద్దంటున్నాను అని వేలు చూపిస్తుంది. ఆ మాటే అంటాను, ఏం చేస్తావు అంటూ నడుముకి రెండు చేతులు పెట్టుకుని తన ముందుకు వస్తుంటాడు. అది చూసి శివంగి కంగారు పడుతూ ముందుకు రావద్దు అంటూ వెనుకగా అడుగులు వేసుకుంటూ వెళ్తుంటుంది. నువ్వు వద్దు అనే పని చేస్తేనే కదా నేను నీ మొగుడు అనిపించుకునేది అంటూ తనకు దగ్గరగా వస్తుంటాడు. ఇది హాస్పిటల్ చైతన్య, పేషెంట్లు నర్సులు వస్తారు, జాగ్రత్తగా ఉండు అంటూ చైతన్యని బెదిరిస్తూనే వెనకగా వెళ్తుంటుంది. అసలు చైతన్య ఏం చేయబోతాడో అని జితేంద్రకి అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఉంటాడు. ఓ, వాళ్ళెవరూ రాకపోతే నీకు ఓకేనన్నమాట, అందుకేనా జాగ్రత్తగా ఉండు అని జాగ్రత్తలు చెప్తున్నావు? అయితే ఉండు, ఎవరూ రాకుండా జాగ్రత్త కోసం డోర్ పెడతాను అంటూ వస్తున్న దారిలోని డోర్ ఉంటే ఆ డోర్కి బోల్ట్ పెట్టేస్తాడు. అది చూసి ఇంకా కంగారు పడుతూ, ఏయ్ ఏం చేస్తున్నావు, డోర్ బోల్ట్ పెట్టడానికి ఇదేమీ బెడ్రూమ్ కాదు అని అంటుంది గోడకు వెళ్ళి హత్తుకుంటూ. తలుచుకోవాలి కానీ ఇదే రూమ్ని బెడ్రూమ్ చేయటం నాకు ఎంతసేపు పని అని అంటూ వెనక్కి వెళ్ళి గోడకి హత్తుకున్న తన దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఓ గాడ్, ఏంటిదంతా అని అనుకుంటా జితేంద్ర. దగ్గరికొచ్చిన చైతన్య చూసి శివంగి కంగారు పడుతుంటుంది. అయినా ధైర్యాన్ని కూడగట్టుకుని తన దెబ్బ ఏంటో చూపించాలని పిడికిలి బిగించి చైతన్యని కొట్టబోయింది. కానీ శివంగి లాంటి పెళ్ళాన్ని ఎదుర్కోవడం కోసం ఆల్రెడీ చైతన్య ట్రైన్డ్ కాబట్టి పిడికిలి బిగించిన చేతితో పాటు ఇంకొక చేయితో తన మరో చేయి కూడా పట్టుకొని ఆ రెండు చేతులు గోడ కానిచ్చి, నా గురించి తెలిసి కూడా నన్ను కొట్టాలని చూస్తున్నావేంటి శివంగి అని అడుగుతాడు తన మొహానికి ఇంకాస్త దగ్గరగా వస్తూ. సిస్టంలో వాళ్ళని చూస్తున్న జితేంద్రకి పిచ్చెక్కుతూ, దేవుడా, ఇప్పుడు నేను వీళ్ళిద్దరు రొమాన్స్ చూస్తానా ఏంటి అని అనుకుని తల పట్టుకుంటాడు.
చైతన్య తన చేతులు రెండు గోడకి పెట్టి బంధించి ఆశగా తన పెదవుల వైపు చూస్తుంటే అంత దగ్గరగా ఉన్న చైతన్య చూస్తున్న శివంగికి చెమటలు పడుతూ, నా చేతులు వదిలి మర్యాదగా దూరం జరుగు చైతన్య అని అంటుంది. వదులుతాను, నా పని నేను పూర్తి చేసుకుని అప్పుడు వదులుతాను అని అంటాడు. పని అంటే ఏం పని పూర్తి చేసుకుంటాడు అని జితేంద్ర టెన్షన్ పడుతుంటే, పనేంటి అని శివంగి కూడా టెన్షన్ పడుతూ అడుగుతుంది. అంత టెన్షన్ పడకులే, అసలు పనికి ఇంకా టైం ఉంది. అదే అసలు పని అంటే మన శోభనానికి ఇంకా టైం ఉంది. ఇప్పుడు కేవలం బ్రేక్ఫాస్ట్ చేసి ఫుల్ మీల్స్ తీరిగ్గా చేస్తానులే అని అంటాడు. బ్రేక్ఫాస్ట్ ఫుల్ మీల్స్ అంటే అక్కడ జితేంద్రకి ఇక్కడ శివంగికి అర్థం కావడం లేదు. ఇదేమీ హోటల్ కాదు బ్రేక్ఫాస్ట్ ఫుల్ మీల్స్ అనడానికి అని అంటుంది కోపంగా. ఓసి శివంగి, చదువు ఒకటే సరిపోదు, రొమాన్స్లో కూడా కాస్త ఓనమాలు వచ్చి ఉండాలి. బ్రేక్ఫాస్ట్ అంటే లిప్లాక్ కిస్తో రొమాన్స్, ఫుల్ మీల్స్ అంటే మన శోభనం అని అంటాడు కన్ను గీటుతూ. ఓ గాడ్, అంటే చైతన్య తనకి లిప్లాక్ ఇస్తాడా అని జితేంద్ర టెన్షన్ పడుతుంటాడు. You mean నాకిప్పుడు కిస్ పెడతావా అని టెన్షన్గా అడుగుతుంది శివంగి. ఎస్, నీ అదరాలని అందుకొని లాలీపాప్ లాగా ఆ అదరాలను చప్పరిస్తూ తనివి తీరా నీ అద్రాల నుండి అమృతాన్ని తీసుకొని అది కూడా సరిపోక నీ నాలుకతో నా నాలుకని నాట్యమాడిచ్చి ఆ ముద్దులో నేను అలసిపోయేలా చేస్తాను అని అంటాడు. అది వింటున్న శివంగికి గుండె జారిపోతుంటే అక్కడ జితేంద్రకి గుండె పేలిపోతుంటుంది. చైతన్య ఓ కంట సీసీ కెమెరాని చూస్తూనే అదంతా జితేంద్ర గమనిస్తున్నాడని గెస్ చేసే ఒక్కసారిగా తన రెండు చేతులు వదిలి రెండు చేతులతో తన తలను పట్టుకొని వాలుగా సీసీ కెమెరాకి అనుగుణంగా తనని కాస్త పక్కకు జరిపి విసురుగా తన మొహాన్ని పెదవులకి దగ్గరగా తెచ్చుకుంటాడు. ఇక కిస్ పెట్టేస్తాడు అనుకొని శివంగి టెన్షన్తో కళ్ళు మూసుకుంటే శివంగిని వాలుగా తిప్పడంతో ఇప్పుడు జితేంద్రకి చైతన్య తనకి ముద్దు పెడుతున్నట్టుగా బ్యాక్ నుంచి కనిపిస్తుంటాడు. కానీ శివంగి కనిపించదు. ఓ గాడ్, అంటే ఇప్పుడు చైతన్య తన పెదాలని లాలీపాప్ లాగా చప్పరిస్తున్నాడా అని అనుకొని టెన్షన్ పడుతుంటాడు. కానీ చైతన్య కళ్ళు మూసుకుని ఉన్న తన మొహం వైపు చూస్తుంటాడు కానీ కిస్ పెట్టడు.
కిస్ ఎలా పెడతాడో చైతన్య ఆల్రెడీ శివంగి బ్రెయిన్కి ఎక్కిచ్చాడు కాబట్టి కళ్ళు మూసుకుని ఉన్న శివంగి ఆ ఊహల్లోనే ఉండిపోయి చైతన్య తన పెదాలు అందుకుని లాలీపాప్ లాగా చప్పరిస్తున్నట్టుగా, తన పెదవుల నుండి అమృతాన్ని స్వీకరిస్తున్నట్టుగా, అది సరిపోక నాలుకతో నాట్యమాడిస్తున్నట్టుగా ఊహించుకుంటూ తెలియకుండానే ఆ ముద్దులో ఎంజాయ్ చేస్తుంటుంది పాప. ఇక జితేంద్రకి చైతన్య తనకి గాఢమైన ముద్దు పెడుతున్నట్టుగానే సిస్టంలో దృశ్యం కనిపించి ఉడికిపోతుంటాడు. అలా తనను ఉడికిపోతున్న కొద్దిసేపటికి తనని వదిలేసి పక్క గోడకి ఆనుకొని ఆయాసంతో లాంగ్ బ్రీత్ తీసుకుంటున్నట్టుగా సీసీ కెమెరా ముందు నటిస్తుంటాడు. చైతన్యని అలా చూస్తున్న జితేంద్ర ఏకంగా ఈసారి జుట్టు పీక్కొని అరిచేతులకు వచ్చిన జుట్టును చూసి షాక్ అవుతూ, ఈ చైతన్యగాడు నా హాస్పిటల్లో నా జుట్టు నేనే పీక్కునేలా చేస్తున్నాడు అని తిట్టుకుంటూ సిస్టమ్ చూస్తుంటే, ముద్దు పెట్టాడనే ఆలాపంలో ఉన్న శివంగి చైతన్య తనని వదలగానే కళ్ళు తెరిచి నిజంగానే ముద్దు పెట్టాడు అనే భ్రమతో పెదవులు తుడుచుకుంటుంది. అది చూస్తున్న జితేంద్రకి ఇంకా పిచ్చి ఎక్కుతుంటుంది. కానీ తన పెదవులు పొడిగానే ఉండేసరికి శివంగికి ఏమీ అర్థం కాక చైతన్య వైపు చూసేసరికి చైతన్య ఇంకా లాంగ్ బ్రీత్ తీసుకున్నట్టుగా నటిస్తూ, అమ్మ శివంగి, నేను అనుకున్న దానికన్నా కూడా నీ పెదవుల నుంచి ఇంకా ఎక్కువ అమృతాన్ని జుర్రుకున్నాను. ఏమన్నా ముద్దు పెట్టావా? నువ్వు కూడా నా ముద్దుకి భలే సహకరించావు పో అని అంటాడు. అంతగా సహకరించానా అని శివంగి మనసులో అనుకుంటే ఆ మాటలకి జితేంద్ర నరాలు తెగిపోయేలా ఉంటాయి. తన పెదవులు చూస్తే పొడిగా ఉన్నాయి, కానీ చేతిని చూస్తే ముద్దు పెట్టలేదు అనేది అసలు ఎవ్వరూ నమ్మరు. అసలు తనకి కిస్ జరిగిందా లేదా తెలియక శిరీష అయోమయంగా చైతన్య వైపు చూస్తుంటుంది. ఏంటి శివంగి అలా చూస్తున్నావు? నేనిచ్చిన కిస్ సరిపోలేదా? మళ్ళీ ఇవ్వమంటావా అంటూ తన దగ్గరికి రాబోతుంటే, వద్దు వద్దు, నువ్విచ్చిన కిస్ సరిపోయింది, దూరంగానే ఉండు అంటూ కంగారు పడుతుంది. ఎందుకు సరిపోదు? నీ మొగుడు అంత గాఢంగా కిస్ చేశాడు, దానికి నువ్వు సహకరిస్తూ పోయావు కదా మరి అని వాళ్ళ మాటలు విని తిట్టుకుంటా జితేంద్ర. నిజమేలే శివంగి, మరీ ఇక్కడ అంతగా రొమాన్స్ చేసుకున్నా బాగోదు కదా. అసలే ఇది హాస్పిటల్, మన రొమాన్స్ చూస్తే ఎవరికైనా గెలాక్సీ కనపడాల్సిందే అంటాడు నవ్వుతూ. నిజమేరా బాబు, అక్కడ మీరు కిస్ పెట్టుకుంటూ ఉంటే ఇక్కడ నాకు నిజంగానే గెలాక్సీ కనిపించింది అని అనుకుంటా జితేంద్ర రెండు చేతులతో హీటెక్కిన తలని పట్టుకొని. చైతన్య ఇస్తున్న షాకింగ్లకి శివంగికి దప్పిక అవుతుంటే టేబుల్ దగ్గరికి వెళ్ళి బాటిల్ ఎత్తి గటగట వాటర్ తాగుతుంటుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.